హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో gongura pachadi ఫంక్షన్లలో పెట్టే విధంగా చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి చేస్తే వేడి వేడి అన్నం ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను ధనియాలు, పావు టీ స్పూను మెంతులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి, అలాగే 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. మనకు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే పడుతుంది. మీరు మరీ కారంగా కాకుండా మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. తర్వాత 6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 2 మీడియం సైజు టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడికిపోతాయి. టమాటాలు మరీ ఎక్కువ ఉడక అవసరం లేదు, పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి నాకు సుమారుగా నా చేతిలో పట్టుకొని వేస్తే ఇలా 3 పిరికిళ్ళు అయితే అవుతుంది. ఇలా 3 సార్లు నా చేతి నిండా పట్టుకొని వేసాను. ఇక్కడ దీనికి తగినట్టుగా కారం అయితే వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. గోంగూర వేసుకున్నాక ఇదంతా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గోంగూర తొందరగానే మగ్గిపోతుంది, దగ్గరగా అయిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్, మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల గోంగూర అడగంటకుండా చక్కగా ఉడికిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మనం వేసుకున్న వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అన్నీ ఇంకిపోయాయి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మీ దగ్గర రోలు ఉన్నట్టయితే చక్కగా అందులో రోట్లో నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర రోల్ లేదు కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నాను. ఫంక్షన్లో ఎక్కువ క్వాంటిటీ చేస్తాం కాబట్టి వాళ్ళు గ్రైండర్లో వేస్తారు. నేను ఇక్కడ మనం కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి మిక్సీ జార్లోనే రుబ్బుకుంటున్నాను. ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపును మనం పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల మనం అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీను చక్కగా ఇందులో కలిసేటట్టుగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.